చాణక్య నీతి శాస్త్రంలో చాణక్యుడు సక్సెస్ గురించి చాలా విషయాలు చెప్పాడు. జీవితంలో విజయం సాధించాలంటే చేయాల్సిన పనులను వివరించాడు. అవేంటో చూద్దాం. చాణక్యుడి నీతి శాస్త్రం నేటికీ సమాజంపై ప్రభావాన్ని చూపుతూనే ఉంది. చాణక్యుడు ప్రకారం మనం రోజూ కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు ఎల్లప్పుడూ ఉంటుంది. విజయం సాధించేందుకు అవకాశం ఉంటుంది. ఆచార్య చాణక్యుడు అనేక గ్రంథాలను రచించాడు. వాటిలో ముఖ్యమైనది చాణక్య నీతి. అందులో ప్రజల విజయవంతమైన జీవితానికి సంబంధించిన అనేక విషయాల గురించి సమాచారాన్ని అందించాడు. ఆచార్య చాణక్యుడి సూత్రాలు ఆధునిక కాలంలో కూడా ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. చాణక్య నీతిలో చెప్పినట్లుగా విజయం సాధించడానికి ఒక వ్యక్తి జీవితంలో కొన్ని విషయాలను అనుసరించాలి. ఎవరైనా గొప్ప పనులు చేస్తే, ఇతరుల సంక్షేమం కోసం శ్రద్ధ వహిస్తే విజయం సాధిస్తాడు. విజయం కోసం చాణక్యుడు చెప్పిన సక్సెస్ మంత్రాలు ఏంటో తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు ప్రకారం జ్ఞానం ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి. అదే విజయానికి కీలకం. జ్ఞానం అన్ని చీకట్లను తొలగిస్తుంది. మంచి, తప్పుల మధ్య తేడాను గుర్తించడానికి స్పష్టతను ఇస్తుంది. ఒక వ్యక్తి జ్ఞానాన్ని సంపాదించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. జ్ఞానం లేకుండా గొప్ప విజయం సాధించలేం. జ్ఞానాన్ని ఎక్కడి నుంచైనా నిస్సంకోచంగా స్వీకరించాలి. చాణక్య నీతి ప్రకారం కష్టపడి పనిచేసే వ్యక్తి జీవితంలో విజయం సాధించడం ఖాయం. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీ కృప ఎల్లప్పుడూ కష్టపడి పనిచేసేవాడికి మద్దతు ఇస్తుంది. అలాంటి వ్యక్తులు తమ కష్టార్జితంతో విజయగాథలు రాసి ఇతరులకు కూడా స్ఫూర్తినిస్తుంటారు. చాణక్య నీతి ప్రకారం వైఫల్యానికి భయపడే వ్యక్తి జీవితంలో పురోగతి సాధించలేడు. జీవితంలో విజయం ఆనందాన్ని అనుభవించడానికి ఒక వ్యక్తి వైఫల్యాల నుండి నేర్చుకుని ముందుకు సాగాలి. వైఫల్యానికి భయపడకూడదు. ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసే వ్యక్తి అద్భుతమైన టైమింగ్ ఉన్న వ్యక్తిగా పరిగణిస్తారు. చాణక్య నీతి ప్రకారం తన పనిని సమయానికి చేసే వ్యక్తి జీవితంలో సులభంగా విజయం సాధిస్తాడు. చాణక్య నీతి ప్రకారం ప్రసంగంలో మధురమైన వ్యక్తి జీవితంలో గొప్ప విజయాన్ని సులభంగా సాధించగలడు. ప్రతిభ ఉన్న గాత్ర మాధుర్యం లేని వ్యక్తి విజయం సాధించడం కష్టం. ప్రజలు ఎప్పుడూ మధురంగా మాట్లాడేవారిని ఇష్టపడతారు. అందుకే ఎప్పుడూ అందరితో ప్రేమగా మాట్లాడాలి. కోపం, అహంకారంతో కూడిన మాటలకు ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి.